అంతే. జై వాసవి.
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 జై వాసవి. జై వాసవి.
జై వాసవి. దర్శనం ఎందుకు ఈ పక్క పెడదాంలే.
అది పెట్టి అట్లా ఇచ్చేయి. ఏం కాదు. పురుగున ఏం కాదు కానీ
అదే అబ్బా.
నేను కూడా దుబ్బే నోట్లోకి.
కొంచెం
కింద కింద పడతాను నా.
కొంచెం తీసుకో.
అది
మహేష్. రాఘవకు.
చూసుకోరా.
లక్ష్మణ్ కుమార్.
క్రీమ్ లాగా వచ్చింది.
ఏం కాదులేబ్బా.
ముందే.
చాక్లెట్.
వాసవి జై జై వాసవి. ఈరోజు శుభదినం ఏమనగా మా క్లబ్ AVS VKSP KADAPA club 8వ వార్షిక శుభ సందర్భంగా ఇక్కడ రంగరంగ వైభవంగా కేక్ కట్ చేయడం జరిగినది. అలాగే ఇక్కడికి ఆశీస్సులైనటువంటి మా చార్టెడ్ ప్రెసిడెంట్ పరుచూరి వెంకటేశ్వర గారికి, అట్లాగే లేపూరు మహేష్ బాబు గారికి, దర్శ శ్రీనివాస గారికి, పాస్ట్ ప్రెసిడెంట్ అందరికీ, ఇక్కడ హాజరైన వారికి, నిదానంగా వచ్చిన వారికి కూడా మా శుభ సమయం శుభ సందర్భంగా వాళ్ళకు ధన్యవాదాలు. అలాగే మా క్లబ్ సభ్యులు రాఘవ, లక్ష్మణ్ కుమారు, మా వైస్ ప్రెసిడెంట్ మాలిపాటి రవీంద్రనాథ్ గారికి, సెక్రటరీ వినోద్ గారికి శుభాకాంక్షలు, ఆశీస్సులు. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు కడప AVS VKSP Kadapa club 8వ వార్షికోత్సవం 2017లో ప్రారంభమై 2025కు 8 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈరోజు మా క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కటింగ్ ఏర్పాటు చేసుకొని ఇక్కడికి వచ్చినటువంటి చార్టర్డ్ ప్రెసిడెంట్ పడుచూరి వెంకటేశ్వర గారికి, మన పాస్ట్ ప్రెసిడెంట్ లేపూర్ మహేష్ అన్న గారికి, మరియు గుడిగుండ్ల లక్ష్మణ గారికి, జోన్ చైర్మన్ సెక్రటరీ బచ్చి వినోద్ కుమార్ గారికి, వైస్ ప్రెసిడెంట్ నా మాలేపాటి రవీంద్రనాథ్ అన్న గారికి, మా జాయింట్ సెక్రటరీ మా మునగా రాఘవ గారికి, మా క్లబ్ సభ్యుడు దర్శా లక్ష్మణ్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు 8 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ముందుకు పోతూ నడిపించుకుంటూ పోతున్న మా వెంకటేశన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇలాంటి నాయకులను ఇంకా ముందుకు తీసుకెళ్తామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. Vasavi clubs international AVS VKSP Kadapa club, AVS VKSP Kadapa club Vasavi clubs ఇంటర్నేషనల్లోనే రెండో క్లబ్బు. అది మొట్టమొదట కడపలో 2017లో స్థాపించడం జరిగింది. ఇక్కడ చార్టర్డ్ ప్రెసిడెంట్గా మా పడుచూరి వెంకటేశ్వరన్న గారు దానికి సారథ్యం వహించి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దాదాపు 8 సంవత్సరాలు నిరంతరంగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్క కార్యక్రమం చేసుకుంటూ ఇక్కడ వాసవియన్స్కు ఎన్నో ఆలోచనలతో మంచి నాయకులను తయారు చేస్తూ ప్రతి ఒక్క కార్యక్రమం సేవా కార్యక్రమాలను నిరంతరంగా చేసుకుంటూ పోతున్నారు. ఈరోజు 2025లో మా దర్శా శ్రీనివాసులు గారు ఈ యానివర్సరీని మళ్ళీ చేయడం మాకెంతో సంతోషం. ఈ కార్యక్రమానికి అందరినీ పిలిచి ఇంత బాగా చేయడం శుభాకాంక్షలు, అందరికీ అభినందనలు.
జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. నేడు AVS VKSP Kadapa club ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా 2017 అక్టోబర్ 22వ తారీఖున వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ సంస్థ నందునే మొట్టమొదటగా VKSP అంటే వాసవి కుటుంబ సురక్షా పథకం. అనేక వాసవి క్లబ్లు ఉన్నా కూడా VKSP పూర్తి 40 మంది సభ్యులతో మొట్టమొదటి క్లబ్గా మేము ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి గవర్నర్ శ్రీ కొండపల్లి సుభాష్ గారు మరియు మిత్రులు దక్షిణామూర్తి గారి యొక్క ప్రోత్సాహం ప్రోద్బలితంతో Vasavi club AVS VKSP Kadapa club ఏర్పాటు చేసి నాటి రోజున నాకు 40 మంది సభ్యులు ఏదైతే మొట్టమొదటి నుండి నేటి వరకు కూడా వారు సభ్యత్వాన్ని నమోదు చేసుకుంటూ అనేక మంది వాసవి కుటుంబ సురక్షా పథకంలో సభ్యులు ఉన్నటువంటి వ్యక్తులు పరమపదించిన వారందరికీ కూడా నేటి వరకు కూడా వారు తమ వంతు సహాయాన్ని అందిస్తూ ఈ యొక్క సంస్థ మనుగడ మరింత పురోగమనాభివృద్ధి చెందేలా వారు సహకరించడం జరిగింది. ఈ యొక్క సంస్థలో 2017, 2018లో నేను, 2019లో నారాయణ సురేష్, 2020-21లో కాంబోజీ గంగ శివసాయి తేజ, 2022 లేపూరి మహేష్, 2023 పేటేటి శ్రీనివాసులు, 2024లో గుడుగుంట్ల లక్ష్మయ్య గారు, నేడు 2025లో దర్శా శ్రీనివాసులు గారు, ఇలా 7 మంది అధ్యక్షులు వారి యొక్క కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని ఈ యొక్క సంస్థ దినదినాభివృద్ధి చెందేలా సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటూ ఈ కార్యక్రమాలు అంటే అనేక సేవా కార్యక్రమాలు ఒక వికేఎస్పీనే కాకుండా సమాజంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, పేదలకు కావచ్చు, వృద్ధాశ్రమాలు కావచ్చు, అలాగే మొక్కలు నాటడం కావచ్చు, స్కూల్లో పుస్తకాలు పంచడం కావచ్చు, మా వంతుగా ఏ కార్యక్రమం ఉన్నా కూడా నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాం. అలాగే మా జాతి మహనీయులైనటువంటి పూజ్య బాపూజీ మోహన్ దాస్ కరంచంద్ గాంధీజీ కావచ్చు, అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు కావచ్చు, కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారి యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాలను ఎక్కడ కూడా మిస్ కాకుండా, అలాగే వ్యాపార రంగంలో కావచ్చు, లేకుంటే ఉద్యోగ రంగంలో కావచ్చు, టీచర్లకు కావచ్చు, స్కాలర్షిప్లు కావచ్చు, జర్నలిస్టులకు కావచ్చు, అనేక మంది మిత్రులకు మేము ఈ యొక్క సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు అక్టోబర్ 22వ తారీఖున ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. ఎందుకంటే 2017 అక్టోబర్ 22వ తారీఖున మేము దాదాపుగా 8వ తారీఖే అనుకున్నా కూడా ఈనాడు ఆనాటి అధ్యక్షుడు, పూర్వపు అధ్యక్షులైనటువంటి విఎన్ గోల్డెన్ స్టార్ సౌభాగ్య ఆదికేశవన్ గారి యొక్క జన్మదినం కూడా ఈరోజే. వారికి కూడా ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ యొక్క అంతర్జాతీయ అధ్యక్షులు 2017లో ఉన్నటువంటి విఎన్ ఆదికేశవన్ గారి యొక్క జన్మదినోత్సవం నాడు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లోనే AVS VKSP Kadapa club మొత్తం 40 మంది సభ్యులతో మొట్టమొదటి క్లబ్గా మనం ఆవిర్భవిస్తున్నామన్నటువంటి సంతోషం, ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఆ రోజు ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టాం. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా 8 సంవత్సరముల పాటు నిర్విఘ్నంగా ఈ యొక్క క్లబ్ యొక్క సేవా కార్యక్రమాలను కొనసాగించే క్రమంలో మాకు సహకరిస్తున్న ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నా. ఇలాంటి సహకారం మున్ముందు కూడా దాదాపుగా ఇంకో 92 సంవత్సరాలు పూర్తి చేసుకోవాలని, 100 సంవత్సరాల సెంచరీని AVS VKSP Kadapa club సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.
జై.
రాని ఏం?
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మా క్లబ్ కడప AVS VKSP Kadapa club పుట్టినరోజు సందర్భంగా మాకు సహకరించిన అందరికీ ధన్యవాదములు. అలాగే ఈ క్లబ్ ఇంకా మరిన్ని సంవత్సరాలు కొనసాగాలని కోరుకున్నాము. అందరికీ మీ ఇక్కడ హాజరైన మిత్రులందరికీ ప్లస్ క్లబ్ సహకరించిన అందరికీ ధన్యవాదములు.